శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమ శివాయ. పద్నాలుగవ అధ్యాయము అంటే పద్నాలుగవ రోజు కార్తీక పురాణంలో. ఈరోజు ఏ కథ చెప్తున్నారో విందాము. ఆబోతును అచ్చబోసి వదులుట వృత్సోత్సార్గము అంట. మరల వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చుండబెట్టి కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలనని కుతూహలముతో ఇట్లు చెబుతున్నారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృపితగా వృష్ణోర్జనము చేయుట, శివలింగ సాలం సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయ దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మముందు చేసిన సమస్త పాపములను నశింపకొందురు. వారికి కోటి యుగములు చేసిన ఫలములు దక్కును. ప్రతి మునిజని పుత్రదేవతములను తమ వంశయందును ఆబోతుమునకు అచ్చువేసి వదులుదురు అని ఎదురుచూచును. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చెయ్యక దానధర్మములు చెయ్యక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయుడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటకు వాని బంధువులకు కూడా నరకమునకు కూడా గురి అగును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసం తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశములకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగారముండి మరునాడు శక్తి కొలది బ్రాహ్మణునకు సన్యాసులకు భోజనమిడివారు ఇపహారములందు సర్వసుఖములు భావింతురు. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. ఈ మాసమునందు పరాన్నభక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టరాదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్ల నీరుల్లపాయ తినరాదు, తిలదానము పెట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్యచంద్రగ్రహణపు రోజులందున భోజనం చేయరాదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. విధి వండినది తినరాదు, విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీట స్నానము చేసినందుకు కళ్ళు కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను.
కావున వేడి నీటితో స్నానము కూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాసం వ్రతం చేయవలెనన్న కుతూహలం కలవారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటుల చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే నది ప్రాతకాలమున స్నానం చేయవలెను. అటుల చేయని యెడల మహాపాపి అయి జన్మ జన్మలు నరకమున పడి కృశింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నది దగ్గర గాని చెరువునందు గాని స్నానం చేయవచ్చును. అప్పుడు ఆ ఈ క్రింది శ్లోకములు చదివి మరీ స్నానమాచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథా కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజామందిరముననున్న శివుని శివుని కల్ప కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజింపవలెను. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం నమ శివాయ. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసాయ నమః కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః ఓం యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణి కపాల కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః ఓం పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాం సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ఓం ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్ ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరం శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూల సత్కారములు సంతృప్తిపరచవలెను. ఇట్లా చేసిన నూరు అశ్వ అశ్వమేధ యాగములు చేసిన ఫలములు వెయ్యి వాజపేయి వెయ్యి వాజపేయి యోగులు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికట్ట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన యెడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించేవారు వంద జన్మలు నానా యోనులందును జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన యెడల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను పురాణము చదివినను విన్నను అట్టి వారలకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్ష మోక్షప్రాప్తి కలుగును. చతుర్దశ అధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణ సమాప్తము.